రాఖీ పౌర్ణమి జన్మ జన్మాల నుంచి వచ్చినటువంటి బంధము. జన్మబంధాలు అంటే తోడబుట్టిన తోడు, ఒకే తల్లి నుంచి వచ్చినటువంటి సంతానాన్ని జన్మ జన్మల బంధం అంటారు. ఆ బంధానికి ఉన్నటువంటి తత్వమే మరి అన్న చెల్లె, తమ్ముడు అక్క అనేటువంటి బంధాలు. ఈ బంధాలు భవబంధాలుగా, బాధ్యత బంధాలుగా ఉంటాయి. మరి చెల్లె అన్నకు రక్ష, అన్న చెల్లెకు రక్ష, మరి అక్క తమ్ముడికి రక్ష, తమ్ముడు అక్కకు రక్ష, వీళ్ళిద్దరూ కలిసి దేశానికి రక్ష. ఈ రక్షాబంధనం యొక్క విశేషము మరి కృష్ణుడు కూడా సుభద్రకు, ఆ సుభద్ర కృష్ణుడికి రాఖీ కట్టింది. శివుని తత్వంలో కూడా రక్షాబంధనము చాలా విశేషంగా ఉంది. అదేవిధంగా సూర్యుని యొక్క సంతానం యముడు యమున ఇద్దరు అన్నా చెల్లెళ్ళు. యమున యముడికి కట్టిన రక్ష. అదేవిధంగా ఈ యొక్క రక్షాబంధనాన్ని మన భారతీయ సనాతన ధర్మములో నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, ఇద్దరం కలిసి దేశాన్ని రక్ష. అదేవిధంగా తమ్ముడైనా అన్నైనా మిత్రులైనా తోటి సోదరులైనా ఎవరైనా సరే స్త్రీ పట్ల మంచి భావన దృష్టితో కలిగి ఉండండి. స్త్రీ పట్ల మంచి భావనతో ఉండండి. స్త్రీని ఎక్కడైతే గౌరవిస్తారో అక్కడ దేవతలు ఉన్నట్టే. అందుకే ఈ శ్రావణ పౌర్ణమి కూడా జంజరాల పౌర్ణమి అంటారు. గాయత్రి అంటే యజ్ఞోపవీతం. గాయత్రి మంత్రాన్ని కూడా జపిస్తూ ఉంటే యజ్ఞోపవీతాన్ని మరి పెరిగి ఉంటే కూడా మార్చుకోండి. యజ్ఞోపవీతం ఉపనయనాన్ని చేసుకోండి. అదేవిధంగా గాయత్రి మంత్రము మహాశ్రేష్టమైంది. ఆ గాయత్రి మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా పఠించండి. ఇంకా పురాణ మనం చూస్తూ ఉంటే దీన్ని ఋషుల నుంచి వచ్చినటువంటి ఋషి పౌర్ణమి అని, ఋషులకు తత్వానికి సంబంధించినటువంటి పురాణాలు కొన్ని చెప్తున్నాయి. కాబట్టి అట్టి పురాణం యొక్క విశేషాలే మరి ఈ యొక్క ఋషి పౌర్ణమిని కూడా రాఖీ పౌర్ణాన్ని, శ్రావణ పౌర్ణమిని, జంజరాల పౌర్ణమిని చెప్తుంటారు. ఇట్టి పౌర్ణానికి మరి ప్రతి ఒక్కరూ ఆనందోత్సవంగా వైభవంగా ఖరీదైనటువంటి రాఖీ కాదు. దూదితో కూడిన పోగు కట్టినా రాఖీ కట్టినట్టే, దారం కట్టినా రాఖీ కట్టినట్టే. కానీ ఎంత ఖరీదని కాదు. ఆ ప్రేమని, ఆ విలువని ఎవరు ఖరీదు పెట్టలేరు. కాబట్టి మీరు ఆ యొక్క రాఖీ బంధన చేసుకొని మీ యొక్క తోటి చెల్లెళ్లకు, అక్కలకు, తోటి స్నేహితులకు మీరు మంచి గిఫ్ట్ ఇవ్వండి. ఎటువంటి గిఫ్టు? ఒక భగవద్గీత అనే గిఫ్ట్ ఇవ్వండి. ఆ భగవద్గీత అనే గిఫ్ట్ ఇస్తే ఆ ధర్మం తెలుస్తూ ఉంటుంది. ఆ ధర్మం పట్ల అవగాహన అక్క చెల్లెళ్లకు, తోటి సోదరులకు తెలిసి ధర్మం పట్ల ఉండి ఆ ధర్మాన్ని కాపాడుతూ ధైర్యవంతురాలై తనకు వచ్చేటువంటి సమస్యల నుంచి, తనకు వచ్చేటువంటి ఏదైనా సమాజంలో ఎదుర్కొనే శక్తిని నారి ఆ తల్లే. అందుకే స్త్రీ తలుచుకుంటే సమస్తమైన సాధిస్తుంది. కాబట్టి అట్టి తల్లికి ప్రతి ఒక్కరు కూడా మీరు రక్షాబంధనం యొక్క విశేషాలని తెలుపుతూ నమస్కరిస్తూ ఒక భగవద్గీతని గిఫ్ట్గా ఇవ్వాలని. ఎన్నో గిఫ్టులు ఇస్తే మర్చిపోతారు, ఎన్నో వస్త్రాలు పెడితే మర్చిపోతారు, ఎన్నో సీట్లు పెడితే తిని ఊరుకుంటారు. కానీ భగవద్గీత ఎప్పటికీ జీవనగీత, భగవద్గీత ధర్మాన్ని నిలబెట్టే గీత. The Bhagavad Gita పద్దెనిమిది అధ్యాయాలు మానవానికి మార్గదర్శకమని చెప్తూ ప్రతి ఒక్కరు కూడా రక్షాబంధనాన్ని ఆనందోత్సవంగా జరుపుకోవాలని ఆశిస్తూ అందరికీ ఓం నమః శివాయ. జయ గురుదత్త.